నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుంతకల్ రోడ్డులో ఉన్న నేమతాబాద్ సమీపంలో నిర్మిస్తున్నటువంటి జగనన్న కాలనీ. ఇక్కడ ప్రస్తుతం ఉగాది పండగ నుండి తాగడానికి మాత్రం నీరు లేదు. స్థానిక ప్రజానీకం లబో దిబో మొత్తుకుంటున్నా సంబంధిత మున్సిపాలిటీ అధికారులు కానీ మరి గృహ నిర్మాణ శాఖ అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని స్థానిక ప్రజలు విలవిలలాడిపోతున్నారు. మా గూడు ఎవరూ పట్టించుకోవడం లేదంటున్నారు. అయితే ఇక్కడ దాదాపు 10 రోడ్లకు ఇరువైపులా గృహ నిర్మాణాలు నిర్మాణంలో ఉన్నాయి. ఇక్కడ మొదటిగా ప్రారంభించినటువంటి గృహాల్లో 20% మాత్రం పూర్తి అయ్యాయి. 80% పునాదుల్లోనే ఉన్నాయి. మరి అందులో పునాదులు వేయని కూడా ఉన్నాయి. మొత్తం 1700 మందికి పట్టాలు ఇవ్వగా 1590 గృహ నిర్మాణాలు మంజూరు అయినాయి. అందులో కేవలం 495 మాత్రము పూర్తి అయినాయని సంబంధిత అధికారులు వెల్లడిస్తున్నారు. మిగతా గృహాలన్నీ కూడా చాలా వరకు మీరు చూస్తున్నటువంటివి కొన్ని వర్షపు నీటిలోనే పునాదులు ఉంటున్నాయి, మరి కొన్ని వదిలివేశారు. ఎక్కడ చూసినా కానీ మరి నీటి పైప్ లైన్లు ఉన్నా కానీ వాటికి నీటి ట్యాంకులు నిర్మించిన కనెక్షన్లు మాత్రం ఇవ్వలేదు. ఇక్కడ మొత్తము 8 బోర్లు వేశారని, అందులో 3 బోర్లలో ఉన్నటువంటి మోటార్లను, పైపులను తిరిగి కాంట్రాక్టర్ లాక్కెళ్ళాడని స్థానిక ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ విషయంలో మరి బోర్లలో మాత్రం మోటార్లు కూడా కాంట్రాక్టరే తీసుకుపోయాడని హౌసింగ్ బోర్డు సిబ్బంది కూడా వెల్లడిస్తున్నారు. ఏదేమైనా తాగునీటికి దిక్కులేని నేమతాబాదు గృహ నిర్మాణాల్లో జగనన్న ఇదేమి మా కర్మన్న అంటూ ప్రజానీకం విలవిలలాడిపోతున్నారు. ఏది ఏమైనా ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో ఎక్కడ కూడా మట్టి రోడ్ల పైన బురద నీరు తప్ప ఎక్కడ కూడా మట్టి నీరు సక్రమంగా ఉన్నటువంటి దాఖలాలు లేవు. మొత్తము 8 రోడ్లున్నా ఏ రోడ్డు నిర్మించినటువంటి పాపాన పోలేదు. ఇక్కడ ఉండేటువంటి ప్రజానీకం మాత్రం తాగునీరు లేదని, రోడ్లు లేవని, నీటి ట్యాంకులు నిర్మించిన విద్యుత్ కనెక్షన్లు లేవని, అధికారులకు ఎన్ని మార్లు చెప్పినా వినడం లేదని, విధి లేని పరిస్థితుల్లో ప్రతిరోజు తాగునీరును కొనుగోలు చేసి అవస్థలకు గురవుతున్నామని స్థానిక ప్రజానీకం విలవిలలాడిపోతోంది, ఆందోళన వ్యక్తం చేస్తోంది. అధికారులు మాత్రం మా గోడు పట్టించుకోవడం లేదని అంటున్నారు. మున్సిపల్ అధికారులు కానీ, గృహ నిర్మాణ శాఖ అధికారులు కానీ వారానికోసారి కాదు కదా, నెలకొకసారి కూడా రావడం లేదని మరి ప్రజలు చెబుతుంటే మరి బాధ కలుగుతోంది. ఈ నేపథ్యంలో కనీసం ఉచిత నీటి ట్యాంకులు కూడా రావడం లేదని వారు అంటున్నారు. ఇక్కడ నిర్మించిన ఏర్పాటు చేసినటువంటి బోరు నుంచి మున్సిపాలిటీ అధికారులు ట్యాంకర్ల ద్వారా ఇతర ప్రాంతాలకు నీటిని సరఫరా చేస్తున్నారని, ఇక్కడ మాత్రం మా గోడు పట్టించుకునే నాథుడే కరువయ్యాడని మరి అంటున్నారు. మరి ఇలా ఉంటున్నటువంటి దుస్థితి ప్రపంచంలో మరి ఇలానే కొనసాగితే మరి ఇచ్చినటువంటి ఈ యొక్క పునాదులు తవ్వుకునేటువంటి ప్రజలైతేనేమి, గోడల వరకు నిర్మించుకునేటువంటి ఇల్లు అయితేనేమి భవిష్యత్తులో కట్టుకునేటువంటి అవకాశాలు మాత్రం కనిపించడం లేదు. గుత్తి చెరువు కింద నీరు ఉబ్బుకుతుంది, పునాదులు నిలబడవు అని చెప్పి ప్రజలు అంటున్నా అప్పటి అధికారులు మాత్రం హడావుడి చేసి మరి గృహ నిర్మాణాలకు మాత్రం శ్రీకారం చుట్టినా పలు చోట్ల మాత్రం పునాదులు కూడా నిట్ట నిలువున చీలిపోతున్నాయని, వాటిని పునర్నిర్మించుకునేందుకు కూడా డబ్బు కావాల్సి వస్తుందని మరి ప్రజలు అంటున్నారు. ఏదేమైనా మీడియేటర్ల స్వలాభాల వల్ల చాలామందికి బిల్లులు అయ్యాయని, ఇప్పుడు నిర్మించుకునేటువంటి వారికి మాత్రం బిల్లులు కారడం లేదని వారు అంటున్నారు. ఏదేమైనా మొత్తం ఆ నిర్మించుకునేటువంటి వాళ్ళు 20% పూర్తి అయ్యాయని, మిగిలినవన్నీ కూడా పునాదుల్లోనూ పైకప్పుల లెవెల్లోనే ఉన్నాయని, మిగిలిన 80% నిధులు మంజూరు కాకపోవడం ఇబ్బందికరంగా మారిందని, మరి నిర్మాణాలు జరిగేది ఎప్పుడు అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు వైఎస్ఆర్ పార్టీ చేయి జారిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం వల్ల మరి జగనన్న ఇళ్ల సంగతి ఏంటి మహాప్రభు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
చెట్టు కొట్టేసి రేపు రాళ్ళు అట్టుకోవాలని ఈడే ఉన్నాం, ఈడే ఉన్నాం.
కనెక్షనే లేదు చూడు దీనికి. ఎవరికంటే దెబ్బలు తినేసాడు పోయినా.
యాడము యాడ యాడము.